హాయ్ పిల్లలు, కథల్లోకానికి స్వాగతం. వినండి, ఊహించండి, ఆనందించండి. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ, సరైన గుణపాఠం. రామాపురంలో ఒక పాల వ్యాపారి ఉండేవాడు. అతడు మహాపిసినారి. ఒకసారి కొత్త పనివాణ్ణి పెట్టుకున్నాడతను. పనిలో పెట్టుకునే ముందు వ్యాపారి అతనితో, నీకు నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తాను, కానీ అవి నీకు దక్కాలంటే నేను అడిగే నాలుగు ప్రశ్నలకు సరైన జవాబులు చెప్పాల్సి ఉంటుంది అన్నాడు. వ్యాపారి దురుద్దేశము అర్థం కాకపోవడంతో సరేనన్నాడు అతను. పనివాడు నెల పొడవునా పశువుల కొట్టంలో చేతులరిగేలా చాకిరీ చేశాడు. నెల పూర్తి కాగానే వ్యాపారి అతడిని పిలిచి, ఈరోజు నీకు జీతం ఇవ్వాలి, నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పి డబ్బు తీసుకెళ్ళు అన్నాడు. అతడు చలిమంట దగ్గర కూర్చున్నారు. అక్కడికి కొంచెం దూరంలోనే ఓ పిల్లి ముడుచుకొని పడుకొని ఉంది. వ్యాపారి ఆ పనివాడిని పిల్లిని చూపించి అది ఏమిటి అని అడిగాడు. పిల్లి కదయ్యా అన్నాడు. కాదు, గేదె అంటూ నోటుకొచ్చింది చెప్పాడు వ్యాపారి. ఆ తర్వాత నిప్పును చూపించి అదేమిటని అడిగాడు. నిప్పు అన్నాడు. కాదు, అది ఉప్పు అని చెప్పాడు వ్యాపారి. ఆ పైన ఓ నీటి కుండను చూపించి అదేమిటి అని అడిగాడు. మట్టి కుండేగా అన్నాడు పనివాడు. మళ్ళీ తప్పు, దాని బావి అన్నాడు అంటూ లోపలే నవ్వుకున్నాడు వ్యాపారి. చివరికి పైకి చూస్తూ అదేంటని అడిగాడు. కప్పు అన్నాడతను. కాదు, చెరువు అనాలి అంటూ లేచాడు వ్యాపారి. అయ్యా, నా జీతం అని పనివాడు అడగ్గా, ముందే చెప్పాను కదా, నాలుగు ప్రశ్నలకు సరైన జవాబులు చెబితేనే జీతం ఇస్తానని. నీకు ఇష్టమైతే ఇదే పద్ధతి మీద ఇంకో నెల పని చేసి డబ్బు తీసుకో అని చెప్పాడు వ్యాపారి. అప్పుడే కాదులేండి, మీ ప్రశ్నలకు సరైన బదులు చెప్పాకే వెళ్తాను అన్నాడు పనివాడు. కొంతసేపటికి పొలానికి వెళ్ళాడు వ్యాపారి. వెంటనే పనివాడు పిల్లి తోకకు నూనె గుడ్డ అంటించి దాన్ని కొట్టం పైకప్పు మీదకు ఎక్కించాడు. గడ్డి గుడిసె కావడంతో అది అంటుకుంది. పనివాడు కుండలో నీళ్లు నింపి వాటిని దోసులతో నోట్లో పోసుకుంటూ మంటల మీద ఊయసాగాడు. మంటలు చూసి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చిన వ్యాపారి భార్య, నీళ్లు పుక్కిలించి ఊస్తే నిప్పు ఆరుతుందా?
మరి పొలానికి వెళ్ళి అయ్యగారిని తీసుకురా అంది. పనివాడు పరుగున పొలానికి వెళ్ళి, అయ్యా, మన గేదె ఉప్పు తీసుకొని చెరువుకు వెళ్ళింది. చెరువు మొత్తం ఉప్పుమయమైంది. బావిలో ఉన్న నీరంతా పోసినా లాభం లేకపోయింది. ఇక నేను వెళ్ళిపోతున్నా అంటూ తన దారిన తాను వెళ్ళిపోయాడు. పనివాడు చెప్పింది అర్థం కాక పొలంలోనే ఉండిపోయాడు అతను. సాయంత్రం ఇంటికెళ్ళాక విషయం తెలుసుకొని ఇంకేముంది, ఏడ్చాడు.